Hello friends, welcome back to M S R Ayurvedic store. ఈ వీడియోలో మనం మోకాళ్ళ నొప్పులకు సంబంధించి చూడబోతా ఉన్నాం. ఈ మధ్యకాలంలో చాలా ఎక్కువ మంది వచ్చి మోకాళ్ళల్లో గుజ్జును పెంచే విత్తనాలు ఏవో ఉన్నాయంట కదా బాబు, వాటిని నీటితో కలిపి తీసుకున్నట్లయితే మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయి అంట కదా అని చాలామంది వేరే వాళ్ళు చెప్పడంతో వచ్చి అడుగుతూ ఉన్నారు. వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా ఈ మహాబీర విత్తనాల్ని ఏ విధంగా ఉపయోగించుకోవాలో మీకు తెలుసా అని అడిగినప్పుడు ప్రతి ఒక్కరూ ఈ మహాబీర విత్తనాల్ని నీటితో కలిపి తీసుకున్నట్లయితే గుజ్జు పెరగటం ద్వారా నొప్పులు తగ్గుతాయని చెబుతా వస్తూ ఉన్నారు. ఇదే విధంగా స్వయంగా మా పెద్దమ్మ గారు సంవత్సరం పాటు మహాబీర విత్తనాలను ఉపయోగించినా సరే ఎలాంటి మార్పునైతే చూడలేకపోయారు. వందలో తొంభై మందికి ఈ మహాబీర విత్తనాల్ని సరైన విధానంలో ఉపయోగించే విధానం తెలియక రెండు మూడు సంవత్సరాల నుంచి ఉపయోగించినా పెద్దగా మార్పులు చూడక ఇబ్బంది పడుతూ ఉంటారు. ఈ మహాబీర విత్తనాల్ని సరైన విధానంలో ఉపయోగించుకుంటే మూడు నెలల్లో చూసిన మార్పుని సరైన విధానంలో ఉపయోగించుకోకుండా రెండు మూడు సంవత్సరాల పాటు వాడినా సరే మార్పును చూడలేక అనేక మంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇప్పటికే మా దగ్గర అనేక మంది సరైన విధానంలో ఈ మహాబీర విత్తనాలను ఉపయోగించి మంచి మార్పునైతే చూస్తూ ఉన్నారు. స్వయంగా మా పెద్దమ్మ గారు ఒక సంవత్సరం పాటు ఈ మహాబీర విత్తనాలను ఉపయోగించినా సరే ఎలాంటి మార్పును చూడక నొప్పులతో ఇబ్బంది పడుతూ ఉన్నారు. అలాంటప్పుడు వేరే సందర్భం ద్వారా నేను మా పెద్దమ్మ గారితో మాట్లాడినప్పుడు మీరు ఏ విధంగా మహాబీర విత్తనాలను ఉపయోగిస్తూ ఉన్నారని అడిగినప్పుడు ఒక గ్లాసు నీటికి ఒక స్పూన్ గింజల్ని నానబెట్టుకుని ఒక రెండు మూడు గంటల తర్వాత తీసుకుంటున్నామని చెప్పారు. ఈ విధానంలో ఒక సంవత్సరం పాటు తీసుకున్నా సరే ఎలాంటి మార్పును చూడలేదు. నేను మా పెద్దమ్మ గారికి సరైన విధానంలో ఈ మహాబీర విత్తనాలు తీసుకోవడం గురించి చెప్పాను. ఆమె వాడటం మొదలుపెట్టిన రెండు మూడు నెలల్లోనే మంచి మార్పును చూడగలిగారు. ఇదే విషయాన్ని వీడియో రూపంలో చెప్పినట్లయితే అనేక మందికి సహాయకంగా ఉంటుంది. మహాబీర విత్తనాల్ని సరైన విధానంలో ఉపయోగించక మార్పునైతే చూడలేకపోతా ఉన్నారన్న ఉద్దేశంతోనే మనం ఈ వీడియోని రికార్డ్ చేయడం జరుగుతూ ఉంది. ఒకటికి రెండు సార్లు మా పెద్దమ్మ గారికి ఈ మహాబీర విత్తనాలను ఉపయోగించే విధానం గురించి చెప్పాను. ఈ మహాబీర విత్తనాల్ని సరైన విధానంలో ఏ విధంగా ఉపయోగించుకోవాలో మనం ఇప్పుడు చూడబోతా ఉన్నాం. ప్రతిరోజు ఉదయం సాయంత్రం ఈ మహాబీర విత్తనాలు తీసుకోవాల్సి ఉంటుంది. ఉదయం నానబెట్టినటువంటి ఈ మహాబీర విత్తనాల్ని సాయంత్రం తీసుకోవాలి. సాయంత్రం నానబెట్టిన మహాబీర విత్తనాల్ని ఉదయం తీసుకోవాల్సి ఉంటుంది. ఒక లోటా నీటికి అంటే సుమారుగా ఒక పావు లీటర్ నీటికి ఒక స్పూన్ గింజలు నానబెట్టుకుని ఉదయం నానబెట్టినటువంటి మహాబీర విత్తనాల్ని సాయంత్రం తీసుకోవాలి. సాయంత్రం నానబెట్టినటువంటి మహాబీర విత్తనాలను ఉదయం తీసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా ఈ మహాబీర విత్తనాల్ని నవిలి తినవలసి ఉంటుంది. మా పెద్దమ్మ గారు సంవత్సరం పాటు ఈ మహాబీర విత్తనాల్ని ఆపండి మింగివేసినట్లుగా చెబుతా ఉన్నారు. అంటే నమలకోకుండా వాటర్తో పాటు ఈ మహాబీర విత్తనాల్ని లోపలికి తీసుకోవటం మూలంగా రిజల్ట్ అనేది చూడలేకపోయారు. ఇప్పుడు మనం చెప్పుకున్నట్లుగా ఈ విధానంలో ఉపయోగించిన తర్వాత మొదటి రెండు మూడు నెలల్లోనే మంచి మార్పునైతే చూడగలిగారు. మరొకసారి నేను చెప్పాలనుకుంటా ఉన్నాను, ఈ మహాబీర విత్తనాల్ని ప్రతిరోజు ఉదయం సాయంత్రం తీసుకోవాల్సి ఉంటుంది.
ఒక లోటా నీటికి అంటే ఒక పావు లీటర్ నీటికి ఒక స్పూన్ గింజలు, ఒక చెంచా గింజలు ఉదయం నానబెట్టి సాయంత్రం తాగాలి. అదే విధానంలో సాయంత్రం నానబెట్టుకుని ఉదయం తీసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా ప్రతిరోజు రెండు పూట్ల ఈ మహాబీర విత్తనాలు తీసుకోవాలి. తీసుకునేటప్పుడు నమిలి తినవలసి ఉంటుంది. ఈ మహాబీర విత్తనాల్ని నమిలి తినవలసి ఉంటుంది. ఈ విధంగా నమిలి తినటం మూలంగా అతి తక్కువ టైంలోనే మంచి మార్పునైతే చూడగలుగుతూ ఉంటారు. మా పెద్దమ్మ గారు చేసిన పొరపాట్ల గురించి ఒకసారి చెప్పినట్లయితే, మా పెద్దమ్మ గారు రోజుకు ఒకసారి మాత్రమే ఈ మహాబీర విత్తనాలు తీసుకుంటా ఉన్నారు. ఒక గ్లాస్ నీళ్ళల్లో ఒక స్పూన్ గింజలు వేసుకుని ఒక రెండు మూడు గంటల తర్వాత ఆ నీటితో పాటు ఆ మహాబీర గింజల్ని మింగివేయటం జరిగేది. ఈ విధంగా కంటిన్యూగా ఒక సంవత్సరం పాటు వాడినా సరే ఎలాంటి మార్పునైతే చూడలేకపోయారు. మనం చెప్పిన సరైన విధానంలో ఉపయోగించిన తర్వాత మూడు నెలల్లోనే మంచి మార్పునైతే చూడటం జరిగింది. ఈ వీడియోలో మనం ఒకటికి రెండు సార్లు చూడటానికి ప్రధాన కారణం ఏంటంటే, మా పెద్దమ్మ గారికి రెండు మూడు సార్లు చెప్పిన దాకా వాళ్ళు అర్థం చేసుకోలేకపోయారు. పెద్ద వయసు వాళ్ళకి ఒకటికి రెండు సార్లు చెబితే తొందరగా అర్థం అవుతుందన్న ఉద్దేశంతోనే మనం ఒకటికి రెండు సార్లు చెప్పడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మనం ఈ వీడియోలో మహాబీర విత్తనాల్ని సరైన విధానంలో ఉపయోగించే విధానం గురించి చూడటం జరిగింది. ఇప్పటి వరకు మీరు ఈ మహాబీర విత్తనాల్ని సరైన విధానంలో ఉపయోగించకపోతే ఒకసారి మనం చెప్పినట్లుగా సరైన విధానంలో ఉపయోగించి చూడండి, మంచి మార్పునైతే చూడగలుగుతారు. గతంలో అనేక మంది మా పెద్దమ్మ గారు కావచ్చు, అదేవిధంగా అనేక మంది మన దగ్గర ఈ మహాబీర విత్తనాల్ని సరైన విధానంలో ఉపయోగించిన తర్వాత మంచి మార్పునైతే చూడగలిగారు. మీరు కూడా ఈ మహాబీర విత్తనాల్ని సరైన విధానంలో ఉపయోగించిన తర్వాత మీరు పొందుకున్నటువంటి మార్పుల్ని, మీరు చూసినటువంటి రిజల్ట్ని కామెంట్ సెక్షన్లో తెలియజేసినట్లయితే మరో నలుగురికి సహాయకంగా ఉండబోతా ఉంది. కొత్తగా ఉపయోగించే వాళ్ళకి అదొక ప్రేరణగా ఉండి వాళ్ళు ఉపయోగించుకోవటానికి, మంచి మార్పును చూడటానికి సహాయకంగా ఉంటుంది. కాబట్టి మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోను మనం ఎడ్యుకేషన్ పర్పస్తో రికార్డ్ చేయడం జరిగింది. ఇది మెడికల్ అడ్వైస్ కాదు. ఇంతకు ముందర మన ఛానల్లో అనేక వీడియోస్ ఉన్నాయి, ఒకసారి కొత్తగా వచ్చిన వాళ్ళు ఆ వీడియోస్ కూడా చూసే ప్రయత్నం చేయండి. ఈ వీడియోలో మనం చెప్పుకున్నట్లుగా మహాబీర విత్తనాలని సరైన విధానంలో ఏ విధంగా ఉపయోగించుకోవాలో మనం చూడటం జరిగింది. అదేవిధంగా ఇంతకు ముందల మోకాళ్ళ నొప్పులకు సంబంధించి పట్టీ కావచ్చు, సిరప్ను కావచ్చు సపరేట్గా వీడియోస్ రూపంలో పెట్టడం జరిగింది. అదేవిధంగా నొప్పుల నిమిత్తం మన ఆయుర్వేదాన్ని ఉపయోగించిన తర్వాత వాళ్ళు పొందుకున్నటువంటి మేలులకు సంబంధించి సపరేట్గా ఫీడ్బ్యాక్ వీడియోను మనం పెట్టడం జరిగింది. ఇంకా మనం చెప్పుకున్నట్లయితే ఎవరైతే స్కిన్ ప్రాబ్లమ్స్తో ఇబ్బంది పడతా ఉన్నారో వాళ్ళకి సంబంధించి సపరేట్గా వీడియో పెట్టడం జరిగింది. హెయిర్ ప్రాబ్లమ్స్ సంబంధించి సపరేట్గా వీడియోస్ పెట్టడం జరిగింది. స్కిన్ ప్రాబ్లం అయినటువంటి సోరియాసిస్ కావచ్చు, తామర కావచ్చు, దురదలు, దద్దుర్లు, పొట్టు రాలటం ఇలాంటి చర్మ సంబంధిత సమస్యలకు సంబంధించి మనం సపరేట్గా వీడియో చేయడం జరిగింది. అదేవిధంగా ఎవరైతే హెయిర్ ఫాల్ కావచ్చు, డాండ్రఫ్ కావచ్చు, వైట్ హెయిర్ కావచ్చు, పేనుగొరుగుడు కావచ్చు, ఇలాంటి హెయిర్ ప్రాబ్లమ్స్ సంబంధించి సపరేట్గా వీడియో చేయడం జరిగింది. ఎలాంటి కెమికల్స్ లేకోకుండా బ్లాక్ హెన్నాని మనం పరిచయం చేయడం జరిగింది. అదేవిధంగా ఎవరైతే డయాబెటీస్తో ఇబ్బంది పడతా ఉన్నారో, షుగర్ ప్రాబ్లంతో ఇబ్బంది పడతా ఉన్నారో వాళ్ళకి సంబంధించి సపరేట్గా వీడియో చేయడం జరిగింది.
మధుమేహ చూర్ణానికి సంబంధించి కావచ్చు, స్కై ఫ్రూట్కి సంబంధించి కావచ్చు, అదేవిధంగా డయాఫ్రీ జ్యూస్కి సంబంధించి మనం సపరేట్గా వీడియో చేయడం జరిగింది. ఈ విధంగా మనం చెప్పుకున్నట్లయితే ఎవరైతే స్ట్రెంగ్త్ అండ్ స్టామినా లేక వీక్గా ఉన్నారో నరాల బలహీనతకు సంబంధించి సపరేట్గా వీడియో చేయడం జరిగింది. ఈ విధంగా మనం చూసినట్లయితే ఇప్పటికే మన ఛానల్లో అనేక వీడియోస్ ఉన్నాయి. ఒకసారి కొత్తగా వచ్చిన వాళ్ళు ఆ వీడియోస్ని కూడా చూసే ప్రయత్నం చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం సరైన విధానంలో మహాబీర విత్తనాలని ఏ విధంగా ఉపయోగించుకోవాలో మనం చెప్పుకున్నాం. ఈ విధానంలో ఉపయోగించిన తర్వాత మీరు చూసినటువంటి మార్పుని, మీరు పొందుకున్నటువంటి బెనిఫిట్స్ గురించి కామెంట్ సెక్షన్లో తెలియజేసినట్లయితే మరో నలుగురికి సహాయకంగా ఉంటుంది. కాబట్టి పొందినటువంటి మేలుల గురించి కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇంతే. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.